కిషోర్ గారు, గతంలో ఎస్ పార్టీ వైభవం పునర్వైభవం తెలంగాణలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో పట్టు ఉండేది. ఇప్పుడు ఖమ్మంలో సభ పెడితే ఎంతమంది జనం వచ్చేవారో, నాకు ఇంకా ఇక్కడ ఇంత ఆదరణ ఉందా అని చెప్పి chandrababu నమ్మలేని సిచ్యువేషన్స్ ఆయన సభా వేదికగా అని చెప్పారు. కాకపోతే కాసాని జ్ఞానేశ్వర్ అందరికీ తెలిసినటువంటి పేరే, తెలంగాణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. కంటెస్ట్ చేయట్లేదని చెప్పిన తర్వాత ఆయన చేసిన కామెంట్స్, ఎవరు స్పందించట్లేదు అందుకే నేను వెళ్ళిపోతున్నా అంటూ బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. ఓకే, ఆ ఫలితాలు మనం చూస్తున్నాం, ఏమైంది ఏంటి ఏ విధంగా కంటెస్ట్ చేశారు అనేది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ నాయకుడిని ఎంచుకోవడం తెలంగాణ ప్రజలు ఎంతవరకు స్వాగతిస్తారు అని అనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ గెలుపులో మీ పార్టీ యొక్క కార్యకర్తలు లేదంటే మీ పార్టీ యొక్క అభిమానులు ఆ జెండాలు పట్టుకుని వెళ్ళిన సందర్భాలు చూసే ఉన్నాం కల్లారా. కాంగ్రెస్ పార్టీ జెండాలతో పాటు తెలుగుదేశం పార్టీ జెండాలు ఎగరేసిన సందర్భాలు ఏ విధంగా ఇప్పుడు మళ్ళీ వస్తామంటే ఓట్ బ్యాంక్ ఎవరు చెల్లుతుంది, ఎవరికి నష్టం, ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తారు అనుకుంటున్నారు? ఆనాడు ఎందుకు పోటీలో కూడా లేకుండా ఉన్నారు?
మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో పుట్టల, అలాగే బీజేపీ పార్టీ తెలంగాణలో పుట్టల. తెలంగాణలో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు యాదగిరి గారు కూడా అంటున్నారు, సో మాకేం భయం లేదు, కాంగ్రెస్ వాళ్ళకి ప్రాబ్లం, మాకేం భయం లేదని చెప్పేసి ఆయన తడబాటులో తెలుస్తుంది. తెలుగుదేశం గనక పూర్తి యాక్టివ్నెస్లోకి వస్తే మొట్టమొదట కూలిపోయేది బీఆర్ఎస్. సో బీఆర్ఎస్ అనేది ఖచ్చితంగా కూలిపోతుంది. ఏ విధంగా అయితే ఒకే ఒక్క మాట, ఏ విధంగా అయితే కేటీఆర్ గారు పొరపాటుకు నోరు జారారు, ఇక్కడ ఇక్కడ కాదు chandrababu naidu గారి గురించి ఆంధ్ర ఇల్లు చేసుకుంటున్నారు, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి ఓట్లేసి మరి బీఆర్ఎస్ను ఓడించిన పరిస్థితి మనం చూస్తున్నాం.
ఎట్లా ఎట్లా ఒక్క నిమిషం, ఇక్కడ ఉన్న వాళ్ళు ఓడించారు అంటున్నారు, గెలిచినటువంటి స్థానాల్లో అత్యధిక పర్సెంటేజ్ వచ్చింది హైదరాబాద్లోనే బీఆర్ఎస్కి, దీన్ని ఎట్లా ఓన్ చేసుకుంటారు?
ఇక్కడ ఇక్కడ తెలుగుదేశం మీరు మళ్ళీ నేను చెప్తున్నాను మేడం, ఇక్కడ మీరు ఎంతసేపు కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఓన్లీ హైదరాబాదు సైబరాబాద్లోనే ఉందని మీరు అనుకుంటున్నారు. ఖమ్మం డిస్టిక్లో మీరే చెప్పారు ఇంతకుముందు, ఖమ్మంలో ఇన్ని వేల మంది వచ్చారంటే అంటే మరి ఖమ్మం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ కదా. అంతేకాకుండా ఆదోన్లో లేదా, బోధనలో లేదా, లేదా మీ నిజామాబాద్ ఏరియాలో లేదా, ఆదిలాబాద్ లేదా, ఎక్కడ లేదు, చాలా ఏరియాలో ఉంది.
స్కిల్ డెవలప్మెంట్ నా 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 నేను చెప్పిన దానికి క్లారిటీ ఇస్తున్నా. స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి అరెస్ట్ చేసినప్పుడు కేటీఆర్ చేసిన కామెంట్ ఏంటి? అక్కడ ఏదో జరిగింది, ఇక్కడ IT మొత్తం డిస్టర్బ్ అవుతోంది, ఐటీకి సంబంధించి ఆయన క్వశ్చన్ చేస్తారు, IT disturb అవుతోంది, సో ఆ విధంగా వద్దు, అక్కడ ఉంటే అక్కడ చేసుకుంటారు, ఇక్కడ డిస్టర్బ్ అవ్వద్దు, ఇక్కడ ఎవరు ఈ విధంగా చెయ్యొద్దు అని చెప్పి చెప్పున్నారు.
అవును,
IT గురించి ప్రస్తావించున్నారు.
ఎక్కడైనా తెలుగుదేశం ఎవరైతే నాయకులు ఉన్నారో లేదా ఎమ్మెల్యేలు ఉన్నారో, ఇంతకుముందు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎవరైనా సరే రండి, మేము ఇక్కడ ధర్నా చేస్తున్నాం హైదరాబాద్లో, లేదా మేము పలానా చాటున ధర్నా చేస్తామని చెప్పి ఎక్కడైనా సరే పత్రికా పూర్వకంగా కానీ మీడియా పరంగా కానీ ఏదన్నా ఒక స్టేట్మెంట్ పరంగా ఎవరైనా ఇచ్చారా? ప్రతి ఒక్కళ్ళు కూడా స్వచ్ఛందంగా వచ్చారు. ఈ రోజున హైదరాబాద్ని ఇంత డెవలప్ చేసిన, అంటే ప్రపంచం మొత్తంలో కూడా మంచి పొజిషన్లో ఉన్న హైదరాబాద్ని డెవలప్ చేసింది chandrababu naidu గారు కాబట్టి, మా అందరూ కూడా ఉద్యోగాలు ఇచ్చింది chandrababu naidu గారు కాబట్టి, ఈ రోజున తెలంగాణలో చాలా ఏరియాలో పంటలు పండడానికి కూడా వాళ్ళు కావాల్సిన మొత్తాన్ని కూడా తీసుకొచ్చేది ఉద్యోగాల వల్ల. ఆ ఉద్యోగాలు ఎవరు ఇచ్చారు మేడం? chandrababu naidu గారే. ఈ రోజున ఆడ ఈ రోజు ఆడవారు కూడా ఆడవారు కూడా వరకట్నం అనేది నశించిపోయిందంటే ఈ రోజుల్లో ఈ ఈ హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్రాలో అంటే కేవలం chandrababu naidu వల్ల.
ఓకే, మీరు మీరు వెళ్తే నష్టం ఎవరికి?
ఆ రోజున స్థాపించిన IT company దగ్గర నుంచి ప్రతి ఒక్కడు కూడా తీసుకుంటూ వచ్చారు కాబట్టి ఈ రోజున మంచి పొజిషన్ ఉన్నారు.
ఇప్పుడు వరకట్నం లేదా?
అంతే మీ ఇంకోటి చెప్తున్నా మేడం, ఇంకో వరకట్నం ఇంత ముందు సమస్యలు అండి మీకు తెలియదు కాదు.
ఇప్పుడు వరకట్నం లేదా?
ఇరవై సంవత్సరాల కిందట ఏ విధంగా ఉంది, ఈ రోజున ఏ విధంగా ఉంది.
నా మీరు కంటెస్ట్ చేసినప్పుడు ఇదే కూకట్పల్లి, ఇదే కొన్ని ప్రాంతాల్లో మీ అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నందమూరి ఫ్యామిలీ నుంచి సుహాసిని కంటెస్ట్ చేస్తేనే ఏ విధంగా ఉన్నాయి పరిస్థితులు మనం చూస్తున్నాం.
అవును, ఖచ్చితంగా మంచి మెజారిటీ వచ్చింది కదా మేడం మాకు డెబ్బై ఆరు గెలుపు ఓటమంటే అది సహజం.
గెలుపు ఓటమి ఇదే మళ్ళీ మెజారిటీ అంటే ఫార్టీ పర్సెంట్ నేను ఏపీకి వెళ్ళాల్సి వస్తుంది.
అది ఇప్పుడు ఇప్పుడు కూడా అవునవును మేడం, ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, అక్కడ డెబ్బై ఆరు వేల ఓట్లతో వచ్చింది అది.
నా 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 ప్లీజ్. కాబట్టి మీరు వస్తే మళ్ళీ తీసుకునే అవకాశం ఉంటుందా? ఏపీ ప్రజలు స్వీకరించినట్టుగా తెలంగాణ ప్రజలు?
నువ్వు నువ్వు నూటికి నూరు శాతం కూడా ఇప్పుడు కూడా నేను చాలా గ్రామాల్లో ప్రయా ప్రయాణించినప్పుడు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అప్పుడెప్పుడు ఎన్టీ రామారావు గారి టైంలో మాకు పక్కా ఇండ్లు ఇచ్చారు. సో ప్రతి ఒక్కరు కూడా ఎన్టీ రామారావు గారిని కానీ chandrababu naidu గారిని ఈ రోజు కూడా తలుచుకున్నాడు. కాకపోతే కొన్ని కొన్ని ఏరియాలో నాయకులు లేకపోతే, ఎందుకంటే ఏదో ఒక ఏరియాలో ముందు యాక్టివ్గా ఉంటే ఆటోమేటిక్గా దీన్ని దీన్ని కూడా ప్రభావితం చెందుతుంది కాబట్టి దీని మీద ఫోకస్ పెట్టారు. ఇంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు ఇది కేవలం తెలంగాణ సాధించడం కోసం, తర్వాత వేరే వేరే కారణాలు చెప్తున్నారు. మరి రెండు వేల తొమ్మిదిలో ఏ విధంగా పొత్తు పెట్టుకున్నారు మీరు తెలుగుదేశంతో? మరి తెలుగుదేశం కేవలం ఆంధ్ర పార్టీ అని మీరు ముద్రేస్తున్నారు కదా, మరి ఏ విధంగా మీరు పొత్తు పెట్టుకున్నారు అంటే అప్పుడు ఆ రోజున మీకు తెలుగుదేశం కావాల్సి వచ్చిందా? అంతేకాకుండా ఈ రోజున రేవంత్ రెడ్డి గారు వెనకుండి నడిపించింది కూడా chandrababu గారు అంటున్నారు. అంటే మీరు పదేళ్ల పాటు నడిపించింది కూడా chandrababu naidu గారేనా? ఫస్ట్ ఫస్ట్ ఎమ్మెల్యే కేసీఆర్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. మీరు మీరు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉంటా, మీ తెలంగాణలో ఉన్న తెలుగుదేశం పార్టీలో మీ బ్యాక్గ్రౌండ్ ఉంటామని చెప్పేసి మెల్లిగా మీరు అక్కడ ఉన్న పరిస్థితుల్లో మీరు చెదరగొట్టేసి మీరు కొత్త పార్టీ పెట్టుకొని మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో పొత్తు పెట్టుకొని మళ్ళీ రెండు వేల పద్నాలుగులో బురద జల్లే ప్రయత్నం చేస్తారు.
ఓకే,
అంటే ప్రలోభాలు గురి చేసి కేసులు పెట్టి రకరకాలు ఇది చేసి అందరూ కూడా లొంగే పరిస్థితి తీసుకొచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం కదా. మరి టీఆర్ఎస్ అనే ఉన్నవాళ్ళు మరి బీఆర్ఎస్ అని చెప్పి మీరు మహారాష్ట్రలో పోటీ చేస్తారంటున్నారు, లేదంటే తర్వాత ఆంధ్రాలో పోటీ చేస్తారని చెప్పేసి మీరు ప్రగల్భాలు పలికారు కదా, మరి ఎందుకు పోటీ చేయలేకపోయారు?
సమాధానం చెప్పారు కదా, ఒక్క నిమిషం. సో మీరు కంటెస్ట్ పార్టీ బలోపేతం చేస్తే ట్వంటీ ట్వంటీ నైన్లో ఎట్టి పరిస్థితుల్లో ఎఫెక్ట్ ఉంటుంది. ట్వంటీ ట్వంటీ నైన్ కాదు, ట్వంటీ ట్వంటీ ఎయిట్లో.
రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఖచ్చితంగా మంచి సీట్లు సాధిస్తాం. అంతేకాకుండా వీళ్ళు భయపడేది ఏంటంటే ఖచ్చితంగా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ అనేది మంచి పొజిషన్కి వస్తుందంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అనేది అట్టడుగు వెళ్తుందని ఖచ్చితంగా. ఎందుకంటే ఆల్రెడీ ఈ రోజున వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల ఈ రోజున ఎంత దిగజాడు ప్రయత్నం చేస్తారో మనందరూ కూడా తెలుస్తుంది.
ఓకే ఓకే మీరు మీ మీ పార్టీల ప్రకారం చెప్తూ ఉన్నారు కాబట్టి యాజ్ అనలిస్ట్గా లక్ష్మణ్ గారి అభిప్రాయం తెలుసుకుందాం. లక్ష్మణ్ గారు ఏమంటారు? గతంలో చూసాం, ఓకే తెలుగుదేశం పార్టీ ఏమి చిన్న పార్టీ కాదు, నిన్న మొన్న పుట్టిన పార్టీ కాదు, ఉమ్మడి రాష్ట్రంలోనే ఉన్నారు, ముఖ్యమంత్రిగా చేస్తున్నారు, రాష్ట్ర విభజన తర్వాత కంటెస్ట్ చేసినప్పటికీ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం.